ఈ కాబట్టి మీ కొడుకుల కన్నా చెప్పాల్సిన బాధ్యత నాది ఇప్పుడు ఇక్కడ పెన్షన్ వచ్చిన వాళ్ళు పెన్షన్ బీడీ పెన్షన్ కానీ పెద్ద మనుషుల పెన్షన్ కానీ ఒకసారి చాలా మంది ఉన్నారు వెరీ గుడ్ అంటే దగ్గర దగ్గర మీకు తొమ్మిది పదిహేను కేసీఆర్ వచ్చినప్పటి నుంచి వస్తున్నాయి పెన్షన్ ఎక్కడికి వస్తారు పెన్షన్ పైసలు కంగు మరి బ్యాంక్ వస్తా లేదా మధ్య నుంచి వస్తాయి నువ్వు పోతావ్ మంచిగా జేబులో పెట్టుకుంటావు వెళ్ళిపోతావు అవునా రైతు బంధు ఉన్నారు ఎవరైనా రైతు బంధు రైతు బంధు చేతి గట్టిగా బాబు రైట్ చేతి నీ రైతు బంధు పైసలు ఎటుకొస్తాయి బ్యాంక్ లక్ వస్తాయి కదా డైరెక్ట్ నీ బ్యాంకులకు వస్తాయి టింగు మంది సపోర్ట్ నీ ఫోన్ లో నువ్వు పోతావు జేబులో పెట్టుకుంటావు పోతావు కళ్యాణ లక్ష్మి వచ్చిన ఎవరంటే కళ్యాణ్ లక్ష్మి చే కళ్యాణ లక్ష్మి వచ్చింది ఎవరంటే నీకు చెక్ వచ్చింది నీ బెట్టి వచ్చింది కదా వచ్చింది పోయినా పైసలు తీసుకున్నావు ఎందుకు చెప్తున్నా ముచ్చట అంటే ఇప్పుడు రైతు బంధు ఎన్ని సార్లు వచ్చింది కేసీఆర్ పదకొండు సార్లు ఇచ్చింది రైతు బంధు ఎవరికైనా రూపాయలే కదా రూపాయి సంవత్సరం రాలేదు ఎందుకు డైరెక్ట్ ఇది బ్యాంకులోకి వచ్చింది మా అమ్మలకు పది సంవత్సరాలు పెన్షన్ వచ్చింది ఎవరైనా నువ్వు ఎవరికైనా పోయి అప్లికేషన్ పెట్టుకొని చేయి ఆకినా ఎవరికైనా లేదు ఎవరికైనా రూపాయి వచ్చిందా అది చేసిన గొప్ప పని ఎవరికి అర్థం కాలేదు కేసీఆర్ ఏం చేసిండు మధ్యలో ఒక మంచి వస్తే మళ్ళీ చేస్తారని డైరెక్ట్ నీ బ్యాంకు మొదలు పెట్టిండు ఏది ఇచ్చినా నీ బ్యాంకు రావాలి మధ్యలో ఎవరు రావద్దు ఈ మధ్య నాకు సికాయత్ వస్తుంది మళ్ళీ ఇంద్రం మిల్లుకు ఒక రేట్ అట దాని పేరు ఇంకోటి మన రేషన్ కార్డుకు ఒక రేట్ అట మీ కొడుకుని దండం పెట్టి కొడు కోరుతా ఉన్నా ఇది కండి ఎవరికి రూపాయి అవసరం లేదు అర్థమైందా అది మన హక్కు మీకు ధర్మంగా వచ్చేది మీకు రూపాయి అడిగితే ఎవడో రూపాయి అడిగినా ఈ ముచ్చట మంచి రోగాలుంటే మన ఇంట్లో రోగల్ బండి ఉంది అందరి ఇంకా తీసేసా గ్రైండర్ పెట్టేది అందరు రోగల బండి ఉన్నారు ఆ రోగల్ బండ తీసి మన తల మీద కొట్టి నా పేరు ఎప్పుడు నేనే చేసిన జైలు నేను పోతా నా పేరు ఎప్పుడు అర్థమైనా చెప్పింది మీకు మీ కొడుకులకే చెప్తున్నా దేనికి ఎవరికి రూపాయి అర్జన అవసరం లేదు బాగా ఈ మధ్య తమాషా అయిపోయింది అందరికి కేసీఆర్ కింది కొరకే ఆ రోజు ఏం చేసినా డైరెక్ట్ బ్యాంకులోకి వచ్చినట్టు చూసుకున్నాడు తెలుసు ఆయనకి లగ్ధనాలు నగ్గుంటే అని చెప్పి తెలుసు అందుకొరికే ఏం చేసినా ప్రజలకు డైరెక్ట్ చేయాలి అందరేమనుకున్నా పట్టిన బ్యాంక్ వస్తుంది అనుకున్నారు కాదు మీకు ఎవరు రావద్దని సార్ బ్యాంక్ లెసింది సో ఇప్పుడు కూడా అదే చెప్తాం మీ అందరికి దయచేసి మీకు బిల్లులు వస్తాయి సరే దానికి ఒక పద్ధతి ఉంది కాబట్టి పద్ధతి ప్రకారం కట్టుకోరు అంతే ఎవరో ఆపనికి లేదు స్లాబ్ వేసినప్పుడు సారీ కింద కింద బేస్మెంట్ కట్టినప్పుడు ఒక లక్ష అందరికి బిల్లులు వస్తాయి ఎవరికి ఏం కష్టం ఉన్నా మీకు నా ఇల్లు అడ్రస్ తెలుసు కదా బస్ స్టాండ్ ముందంటే బస్సు దిగితే నా ఇల్లు ఉంటుంది నా ఫోన్ నెంబర్ ఉంటుంది ఎవరంటే మీరు నన్ను కష్టపడితే నాకు చెప్పు విలేజ్ సెక్రండరీ కానీ ఎవరన్నా కానీ ఇది మన హక్కు ఇక్కడ ఉన్న అధికారులు అందరికి జీతాలు వస్తున్నాయి ఆల్రెడీ అర్థమని చెప్పింది సో దయచేసి మీ అందరికి కోరేది ఒకటే ఎవరికి కూడా రూపాయి మంచి బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకోర్రీ ఇల్లు మంచి మీ అందరికి వస్తున్నాయి అది మన హక్కు దాని మంచి సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరికి కోరుతూ ఏం కష్టం ఉన్నాయి ఎవరికన్నా కొందరు ఎంట నవ్వుతున్నారు అంటే వాళ్ళకు కూడా ఫోన్ వచ్చినట్టుంది నాకు ఐదు పదివేలు కావాలని చెప్పేసి దండం పెట్టి చెప్తున్నా ఎవరికి రూపాయి అర్థమైనా మీ కొడుకుగా చెప్తున్నాయి ఉద్యోగం ఉద్యోగం అన్ని పనిచేసుకొని వచ్చిన ఎందుకు మంచి రాజకీయాలు ఉండాలి రాజకీయాలు క్లీన్గా ఉండాలి మంచిగా ఉండాలి అని చెప్పి వచ్చిన ఇంకా గవర్న నడుస్తే అర్థమైంది ఎప్పుడు మీకు అందుకొకే మార్పు రావాలి ఎప్పుడో ఒకసారి మార్పు రావాలి ఎవరికి రూపాయి ఇచ్చాల్సిన అవసరం లేదు మీ దండం పెట్టి కోరుతా ఉన్నా మీ కొడుకులా కోతాను కాబట్టి ఏం కష్టం వచ్చాయి నాకు చెప్పండి నేను వస్తా అని కావాలంటే కానీ మీరు మాత్రం ఎవరికి తలంచాల్సిన అవసరం లేదు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు సరేనా జై తెలంగాణ